గుండె నిండా గుడిగంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా పూల కొట్టుని తీయించిన ప్రభావతి రోహిణికి షాకిస్తూ మీనాకి స్కూటీ కొనిచ్చిన బాలు ట్విస్ట్ అదిరింది. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతిని చూడ్డానికి శోభ ప్రభావతి ఇంటికైతే వస్తుంది. ఇక ప్రభావతి శోభాని చూసి చాలా ఆనందపడుతూ రెండోదిని గారు లోపలికి రండి అని కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి, జరిగిన గొడవకి ఎక్కడ శృతి మా ఇంటికి రాదేమో అని చాలా భయమేసింది వదిన గారు. కానీ పరిస్థితులు చక్కబడి మా శృతి నా కోడలు మళ్ళీ మా ఇంటికి తిరిగి వచ్చేసింది. శృతి ఇంట్లో లేనంతసేపు కూడా ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. నేను సరిగ్గా భోజనం కూడా చేయలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక శృతి ఎవరు తీసుకొస్తే ఇక్కడికి వచ్చిందనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది శోభ. ఇంకెవరు, బాలునే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. బాలు తీసుకురాలేదు, నా కూతురికి నచ్చజెప్పి నేనే ఇక్కడికి పంపించాను అని అంటూ ఉంటుంది శోభ అయితే. ఆడపిల్ల, పెళ్ళైన ఆడపిల్ల పుట్టింట్లో కన్నా అత్తగారింట్లో ఉండడమే గౌరవం. అందుకని నచ్చజెప్పి బాలు వల్ల కానీ మిగతా వాళ్ళందరూ కూడా మంచివాళ్లే కదా అని నేను ఇక్కడికి పంపించాను వదిన అని శోభ అంతా క్రెడిట్ అంతా తనదే అంటూ ప్రభావతికి అబద్ధాలు చెప్తూ ఉంటుంది. అది విని ప్రభావతి అయితే నిజంగా శృతికి నచ్చజెప్పి మీరు ఇంటికి పంపించారు, మీరు చాలా గొప్ప తల్లి అనిపించుకున్నారు, కూతురి జీవితాన్ని నిలబెట్టారు అని ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకొక ఆమె వచ్చి పూలమ్మాయి పూలమ్మాయి అంటూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే, ఏయ్ పూలమ్మాయి ఏంటి పూలమ్మాయి, అసలు ఆ పిలుపేంటి, మీనా అని పిలవలేవా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. పూలమ్మే వాళ్ళని పూలమ్మాయి అని కాకుండా ఇంకేమని పిలుస్తారు, సరే ఆ పూలమ్మాయిని పిలవండి అని అంటూ ఉంటుంది. తను ఇంట్లో లేదు, పూలు అమ్మడానికి పోయింది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. నాకు పూలు కావాలి అని అడగంగానే తను వచ్చాకరా అప్పుడు ఇస్తుంది అని ప్రభావతి అనడంతో, అయినా ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉన్నావు కదా, నువ్వివ్వు పువ్వులు అని చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అయినా కొట్టికి నీ పేరే కదా పెట్టుకున్నారు, ఆ మాత్రం నువ్వు పూలు ఇవ్వలేవా, నీకు పూలు అమ్మడం కూడా రాదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక శోభ అయితే నవ్వుకుంటూ ఉంటుంది. వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి కూడా వంటగదిలో ఉండి నవ్వుకుంటూ ఉంటుంది ప్రభావతిని చూసి. అత్తయ్యకి అలాగే ఉండాలి, లేకపోతే నన్నే నానా తిప్పలు పెడుతుంది కదా, ఇప్పుడు సరైన జోడి దొరికింది అత్తయ్యకి అని అనుకుంటూ సంబరపడిపోతూ ఉంటుంది.
రోహిణి. తర్వాత ఇక పూలు తీసుకువచ్చి ఆ అమ్మాయికి పువ్వులు ఇవ్వాలని పూలు కొలవబోతూ ఉంటే ప్రభావతికైతే పూలు కొలవడం రాదు. అప్పుడే శోభ అయితే అలా కాదు వదిన గారు, ఇలాగా మోచెయ్యి వరకు పైనుంచి పూలు పట్టుకొని మోచెయ్యి వరకు కొలవాలి, అది మూర అనమాట, అలా కొలిసివ్వండి అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూలు కొలుస్తూ ఆ ఆమెకి పూలైతే ఇస్తుంది ప్రభావతి. అప్పుడే శోభ అయితే నిజంగా ఈ పూలు ఏదో మీరు అమ్మడం బాగా వచ్చినట్టే ఇస్తున్నారు, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ కోడలు పూలు అమ్ముతుంటే మీ కోడలు గురించి మీరు కూడా పూలమ్మాయి అయిపోయారు పూలమ్ముతూ అని శోభ అయితే ఏడిపిస్తూ ఉంటుంది ఇంకా ప్రభావతిని. సరే, నేను దారిలో వెళ్ళేటప్పుడు సాయంత్రం పూజకి పూలు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను. ఎలాగో మీరు పూలు అమ్ముతున్నారు కాబట్టి నాకు 2 మూరల పూలు ఇవ్వండి, ఈ డబ్బులు తీసుకోండి. ఎవరికో డబ్బులు ఇవ్వడం ఎందుకు, అదేదో మన వాళ్ళ దగ్గరే పూలు కొని మన వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వచ్చు కదా అని నాకు ఐడియా వచ్చింది, నాకు 2 మూరల పూలు ఇవ్వండి అని అంటూ ఉంటుంది శోభ. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక షాక్ అయిపోతూ తను చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శోభ అయితే మీరు కూడా ఇంట్లో పూలమ్మే బిజినెస్ పెట్టుకోవచ్చు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఈ మీనా నా పరువు మొత్తం తీసేసింది. ఈ శోభ ముందు ఎప్పుడూ కూడా ఎంతో దర్జాగా కూర్చొని సమాధానం చెప్పేదాన్ని, అలాంటిది ఈరోజు పువ్వులమ్మే అమ్మాయి కింద నన్ను చేసేసింది అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శోభ వెళ్ళేటప్పుడు శృతి రవి ఇద్దరు కూడా ఎదురు పడతారు. మమ్మీ ఎప్పుడొచ్చావని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది శోభ అయితే, ఇప్పుడే వచ్చాను బేబీ, ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే నాకేం, నేను బాగానే ఉన్నాను అని శృతి చెప్తుంది. ఇంతలో రవి అయితే లోపలికి వెళ్ళిపోతాడు. రవి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక రవిని లోపలికి వెళ్ళిపోవడం చూసి శృతితో శోభ అంటూ ఉంటుంది, చూడమ్మా నువ్వు ఇంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నేను జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమేముంది, ఎప్పట్లాగే ఉంటున్నాను అని చెప్తూ ఉంటుంది శృతి. అది కాదమ్మా, అక్కడ అంత పెద్ద గొడవ అయ్యాక పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చావు, మళ్ళీ అటువంటి సంగతులన్నీ కూడా గుర్తుపెట్టుకొని నిన్ను వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెడతారేమో అని నాకు భయమేస్తుంది అని అనడంతో, భయమెందుకమ్మా, నేను బాగానే ఉన్నాను, అలాంటిదేమీ లేదు అని చెప్తూ ఉంటుంది శృతి అయితే. మీ అత్తగారు మాత్రం మీనాకి చాలా సహాయం చేస్తుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి మీనా లేదని తనే స్వయంగా పూలు కూడా అమ్మి తన కోడలికి డబ్బు సంపాదించి ఇస్తుంది. ఎంతమందికి దొరుకుతారు ఇలాంటి అత్తగారు? నిజంగా మీ అత్తగారు చాలా గొప్పది. కోడలి కోసం తనే పూలమ్ముతుంది, ఎటువంటి స్వార్థము లేకుండా ఆలోచించింది అని అంటూ శోభ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక శృతి లోపలికైతే వచ్చి ప్రభావతితో అంటూ ఉంటుంది, ఆంటీ మీరు పూలు భలే అమ్ముతున్నారంట కదా, నాకైతే మా మమ్మీ చెప్పిన మాటలు విని చాలా ఆనందంగా ఉంది. మీనా బయటికి వెళ్ళినప్పుడు ఎవరికైనా పూలు అవసరమని లోపలికి వస్తే ఇక నుంచి మీరు ఆ పూలను అమ్మేసేవచ్చు అని అంటూ ఉంటే ఆ మాట విని ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కోపంతో రగిలిపోతూ తర్వాత ఇక ప్రభావతి అయితే తన బాధని కామాక్షికి చెప్పుకోవాలని కామాక్షికి అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే కామాక్షికి చెప్తుంది, కానీ తనకి సరిగ్గా అర్థం కాదు. తను ఏదో ఒకటి అలాగా చెప్తూనే ఉంటుంది. అప్పుడే ఇక టక్కుమని ప్రభావతి, నా బాధ ఎవ్వరూ అర్థం చేసుకోరు, నీకు కూడా అర్థం కావడం లేదని వెంటనే ఫోన్ కట్ చేసేస్తుంది. అప్పుడే అసలు ఏదో జరిగింది, వదిన చెప్పిన మాటలేమో నాకు సరిగ్గా అర్థం కావడం లేదు, రోహిణికి ఫోన్ చేసి కనుక్కుంటాను అని వెంటనే రోహిణికి కామాక్షి అయితే ఫోన్ చేస్తుంది. రోహిణికి కామాక్షి ఫోన్ చేసి, ఏంటి రోహిణి, ఏం జరిగింది, ఎందుకు మీ అత్తగారు అంత బాధపడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక జరిగిందంతా కూడా చెప్తుంది. ఇలా శృతి వాళ్ళమ్మ శోభ ముందు తన పరువు పోయిందని అత్తయ్య చాలా బాధపడుతున్నారు, అందుకని అలాగ మీకు ఫోన్ చేసినట్టున్నారు అని చెప్పడంతో, ఓహో ఇంతేనా, ఇంకా ఏదో జరిగిందనుకున్నాను, సరేలే ఈ కోపం ఎన్ని రోజులుంటుంది, మీ అత్తగారు మళ్ళా మామూలు అయిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, లేదు అత్తయ్య గారు మళ్ళీ మామూలు మనిషి అవ్వకూడదు, ఇక ఈ మీనా గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక నా గురించి ఇక పట్టించుకోరు, నాకు అర్థమైపోతుంది, అందుకని నా గురించి పట్టించుకోకుండా ఉండాలంటే అత్తయ్యకి నేను ఇంకో పని అప్పజెప్పాలి, ఒక ఐడియా వచ్చింది అని ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది రోహిణి. ప్రభావతి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య ఎందుకు అంత బాధపడుతున్నారు, ఇప్పుడే కామాక్షి ఆంటీ ఫోన్ చేసింది, ఫోన్ చేసి మీ అత్తయ్య ఏంటమ్మా అంత బాధపడుతుంది, ఏం జరిగిందంటూ కంగారు పడ్డారు. అప్పుడే నేను జరిగిందంతా చెప్పాను, ఇలా చేస్తారని అస్సలు కూడా అనుకోలేదు అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటుంది. రోహిణి అయితే చెప్తూ ఉంటుంది, అత్తయ్య బాధపడకండి అని అంటూ ఉంటే బాధపడకుండా ఎలా ఉండను, అది నన్ను పూలు అమ్మేదాన్ని చేసేసింది. రేపటి రోజున అందరూ రోడ్డు మీద వెళ్తూ ఉంటే పూలమ్మాయి పూలమ్మాయి అంటూ నన్ను పిలుస్తారు. ఈరోజు తన కూతురికి చెప్పుకొని సంబరపడిన శోభ రేపు 10 మందిలో చెప్తుంది. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళినప్పుడు అలా ఇలా 10 మందితో కూడా నా గురించి చెప్పిందంటే అందరూ కూడా నన్ను అసహించుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. నా పేరుని పూల కొట్టుకు పెట్టేసి ఇక నేనేమి అనను కదా అని అక్కడ కొట్టు పెట్టి తగలబడ్డాడు ఆ బాలుగాడు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉండగా అప్పుడే రోహిణి అయితే, నా దగ్గర ఒక ఐడియా ఉందత్తయ్య, మీనా పూల కొట్టు లేకుండా చేద్దాము, ఆ ఐడియా అయితే మీకు నచ్చితే అని అంటూ ఉంటుంది రోహిణి. చెప్పు రోహిణి, ఏంటి ఐడియా అని అనగానే అప్పుడే ఇక మొత్తం కూడా చెప్తుంది.
రోహిణి అది విని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, అవునత్తయ్య నేను చెప్పేది నిజం. కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి మీనా పూల కొట్టు మీద కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా కూడా పర్మిషన్ లేని షాప్ ఇక్కడ ఎందుకు పెట్టారని మీనా పూల కొట్టుని తీసుకువెళ్ళిపోతారు. అప్పుడు మీనా లబో దిబోమంటుంది. ఇప్పటి వరకు ఎంతో కొంత సంపాదిస్తున్నాను అనే గర్వం ఉండేది మీనాలో. ఇక ఆ బండిని పట్టుకు వెళ్ళిపోతే గరాన మొత్తం దిగిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. వెంటనే ప్రభావతి అయితే కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఇక వాళ్ళకి ఫోన్ చేసుల్లోకి అక్కడి నుంచి ఆఫీసర్లు అయితే వస్తారు. అప్పుడే ప్రభావతి అయితే కార్పొరేషన్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసిన తర్వాత మీనా ఆ పువ్వులన్నీ కూడా తీసుకొని బండి దగ్గర పువ్వులన్నీ కూడా పెడుతూ ఉంటుంది. అప్పుడే అలా పువ్వులు పెడుతూ ఉండంగానే అక్కడికి ఆఫీసర్స్ అయితే వస్తారు. ఏం కావాలండి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఎవరు పర్మిషన్ అడిగి మీరు ఇక్కడ పూల కొట్టు పెట్టారు అని అంటూ ఆఫీసర్లు అయితే మీనాని నిలదీస్తూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే, ఇది మా ఇల్లేనండి, మా ఇంటి ముందు మేం పెట్టుకున్నాం, ఎవరు పర్మిషన్ అడగాలి అని మీనా అయితే వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక వాళ్ళ మాటలు విని రోహిణి ప్రభావతి అయితే బయటకు వచ్చి తొంగి చూస్తూ ఉంటారు. ఇంతలో సత్యం అయితే బయటికి వస్తాడు. ఎవరండి మీరు అని అడుగుతూ ఉంటే, మేము కార్పొరేషన్ కంపెనీ నుంచి వచ్చాము, ఇక్కడ మీరు రోడ్డుకి అడ్డంగా ఇలా పూల కొట్టుని పెట్టారు, ఇది వెంటనే మీరు తీసేయాలి, లేదు మేమే తీసేస్తున్నాము, బాయ్స్ దాంట్లో ఉన్న వస్తువులన్నీ బయట పెట్టి ఆ బండిని వ్యాన్లో ఎక్కించండి అని అంటూ ఉంటాడు ఆఫీసర్ అయితే. అప్పుడే మీనా అయితే, సార్ సార్ బండి మాత్రం తీసుకెళ్ళకండి సార్, ఇది మా ఇల్లే సార్, మావయ్య మీరు చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యం అయితే, అవును సార్, తను ఎంతో కష్టపడి పూలు అమ్ముకుంటూ బ్రతుకుతుంది, తను ఎందుకు మీరు ఇబ్బంది పెడుతున్నారు, అయినా మా ఇంటి ముందు పెట్టుకోవడానికి వీల్లేదంటారా అని అడుగుతూ ఉంటాడు సత్యం. సార్ గేటు లోపల మీరు ఏదైనా చేసుకోండి, ఇది గేటు బయట అనేది రోడ్డుకి సంబంధించింది, అంటే గవర్నమెంట్కి సంబంధించింది, ఇలాంటివి మీరు అస్సలు కూడా పెట్టకూడదు అని వాళ్ళైతే బండిని తీసుకువెళ్ళిపోతారు. అలా బండిని తీసుకువెళ్ళిపోయిన తర్వాత మీనా అయితే చాలా బాధపడుతూ ఇక ఏడుస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళేసరికి రోహిణి ప్రభావతి నవ్వుకుంటూ ఉంటారు. అది చూసిన సత్యమైతే ఒక పక్క మీనా తన కొట్టుని తీసుకువెళ్ళిపోయారని బాధపడుతూ ఉంటే మీరు మాత్రం ఇక్కడ నవ్వుకుంటున్నారా, అసలు మీరు మనుషులేనా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అదేంటండి మేం కూడా బాధపడుతున్నాం, మేమెందుకు నవ్వుకుంటాము అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే అలాగే బయట కూర్చొని ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. బాలు వచ్చి, ఏంటి మీనా ఇక్కడ కూర్చున్నావు, బండేది అని అడుగుతూ ఉంటాడు.
అప్పుడే మీనా ఏడుస్తూ బాలుని కౌగిలించుకొని అనుమతి లేకుండా ఇక్కడ పూల కొట్టుని పెట్టడానికి వీల్లేదని ఆఫీసర్లు తీసుకువెళ్ళిపోయారండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే బాలు అయితే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక బాలు అయితే వెంటనే మీనాని తీసుకొని లోపలికైతే వస్తాడు. వచ్చిన తర్వాత మీనా అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. మీరు నా కాళ్ళ మీద నేను నిలబడాలని ఎంతో ఆశగా పెట్టించిన పూల కొట్టు ఈరోజు లేకుండా పోయింది. ఈ బాధని నేను భరించలేకపోతున్నానండి అని అంటూ ఉంటుంది మీనా. ఒక పక్క ప్రభావతి, రోహిణి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి బాలు అయితే ఏంటి, ఎవరో ఇది కావాలనే చేశారేమో అని నాకు అనిపిస్తుంది మీనా. ఎవరో స్వార్థంగా ఆలోచించారు, మనల్ని నాశనం చేయాలని, మన బిజినెస్ని దెబ్బ కొట్టాలని ఇదంతా చేశారు అని అనడంతో అప్పుడే ఇంకా ఆ మాట విని ప్రభావతి అయితే అంటే నీ ఉద్దేశం ఏంట్రా, నువ్వు కావాలనే కదా ఇప్పుడు ఇలాగా నన్ను చూసి మాట్లాడుతున్నావు, నేనే కంప్లైంట్ ఇచ్చాననుకున్నావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలను తడుకున్నారట, నీలాంటి వాళ్ళే అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత మీనాని తీసుకొని బాలు గదిలోకి వెళ్తాడు. అప్పుడే ఇక సత్యం అయితే ప్రభావతితో అంటూ ఉంటాడు, నాకు నీ మీదే అనుమానంగా ఉంది, నువ్వే వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చావని నాకు అనిపిస్తుంది. కానీ నువ్వు నోరేసుకొని పడిపోతావు, కానీ ఇలాంటి బుద్ధి నీకు లేదు. కానీ ఇదంతా కూడా జరగడానికి నువ్వే కారణమని తెలిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నీ మీద ఇన్ని సంవత్సరాలు ఉన్న నమ్మకం మొత్తం కూడా పోతుంది అని అనడంతో అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి, రోహిణి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. సత్యం వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి రోహిణి గదిలోకి వచ్చి ఇద్దరు కూడా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి అయితే అమ్మయ్య, అత్తయ్య మీనా ధ్యాసలో పడిపోయింది, ఇక నన్ను అప్పుడే పట్టించుకోదు, కొన్ని రోజులు ఇలా గడిపేయొచ్చు ఏ టెన్షన్ లేకుండా. అత్తయ్యని ఇంకా కూడా రెచ్చగొట్టి రెచ్చగొట్టి తర్వాత పూర్తిగా నా గురించి మర్చిపోయేలా చేస్తాను అని రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో. సాయంత్రం ఒక టిఫిన్ చేయకుండా మీనా అయితే టెర్రస్ మీద ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అప్పుడే బాలు అయితే ఏంటి మీనా ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, రా వెళ్ళి టిఫిన్ చేద్దామని అంటూ ఉంటాడు. వద్దండి, మీరు చేసేయండి, నాకేమీ కూడా తినాలని అనిపించడం లేదు అని అంటూ ఉంటుంది ఇక మీనా. అప్పుడే బాలు అయితే అదేంటి మీనా, నువ్వు తినకపోతే నేను తినను, పూల కొట్టుని తీసుకువెళ్ళిపోయారని నీకు బాధ ఉంటుంది, నేను కాదన్ను కానీ ఇలాగా తిండి తిప్పులు మానేస్తే ఎలా కుదురుతుంది చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే పూల కొట్టుని తీసుకువెళ్ళేటప్పుడు ఏదో నా ప్రాణాన్ని తీసుకువెళ్ళిపోతున్నారన్నంత దిగులు వచ్చిందండి. ఎవరికి మనం ఏం అన్యాయం చెయ్యలేదు, ఎప్పుడు మంచి మనసుతోనే ఆలోచిస్తూ ఉంటాము, కానీ మనకి ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, మంచి వాళ్ళకే దేవుడు ఎప్పుడూ కూడా పరీక్షలు పెడతాడట, అలాంటప్పుడు మనకి ఇలాంటి కష్టాలన్నీ కూడా వస్తూ ఉంటాయి, ముందు నువ్వు టిఫిన్ చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక నేనేమో టిఫిన్ చేయను, నాకు ఆకలిగా లేదు, మీరు తినేయండి అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు తినకుండా నేను తింటానా, నేను తిన్ను అని బాలు కూడా పస్తులుంటాడు. అప్పుడే మీనా అయితే నా గురించి మీరెందుకండి కడుపు మార్చుకోవడం, మీరు తినండి అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఉదయం అవుతుంది. మీనా అయితే నిద్రపోకుండా రాత్రంతా మెలకువగా ఉండడం వల్ల తనకి తలపోటు అయితే వస్తుంది. అప్పుడే ఇక మీనాకి తలపోటు వస్తూ ఉంటే పడుకొని ఇంకా నిద్ర లేవదు. ఇంతలో మనోజ్, ప్రభావతి మీనా కాఫీ తీసుకురావడం లేదని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మీనా పొద్దున్నే కాఫీ ఇచ్చేసేది కదా, ఇప్పటికీ కాఫీ ఇవ్వలేదంటూ వంటగదిలోకి చూస్తుంది. ప్రభావతి ఇదేంటి, ఇదేమైపోయింది, పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్ళిందని గదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. అలా గదిలోకి వెళ్ళి చూస్తూ ఉండగా మీనా అయితే పడుకొని ఉండడం చూసి అప్పుడే ఇక ప్రభావతి వచ్చి మీనాని తిడుతుంది. ఏంటి అటు పూల కొట్టు లేదు, ఇంట్లో వంట కూడా చేయడం లేదు, అలా రాణిలాగా దర్జాగా పడుకొని ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటే బాగా తలపోటుగా నీరసంగా ఉందత్తయ్య, అందుకని నిద్ర లేవలేదు అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. ఉంటది ఉంటది, మొన్నటి వరకు పూలమ్ముతూనేమో ఇంటిని సరిగ్గా చూసుకోలేదు, ఇంటి పనులు అశ్రద్ధగా వదిలేసేదానివి, ఇప్పుడు పూల కొట్టుకోలేదు, కానీ నీకు అంత బద్ధకమేంటి, ఇప్పుడు నీకు పని పాటు ఏమీ లేదు కదా అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటే, చూడండి అత్తయ్య, రోహిణి కూడా బ్యూటీ పార్లర్ అమ్మేసి అక్కడ జీతానికి పనిచేస్తుందని మీరే అన్నారు, కానీ రోహిణిని ఎందుకు మీరు ఒక్క మాట కూడా అనరు, మా గురించే ఎందుకు పదే పదే అడుగుతూ ఉంటారు అని అంటూ మీనా కూడా సమాధానం చెప్తుంది. ఇప్పుడేంటి మీకు వండి వార్చాలి అంతే కదా, తిని కూర్చుంటారు అంతే కదా అంటూ వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఈలోపు బాలు అయితే వస్తాడు. ఏంటండి భార్య గారు ఏం స్పెషల్ వండుతున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే ఏమీ లేదండి అని నీరసంగా సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక ఏం లేదని చెప్పాను కదా అని బాలు అడిగిన సమాధానం చెప్పదు. అప్పుడే ఇక ప్రభావతి దగ్గరికి వచ్చి మళ్ళీ నా భార్యని వంటింటి కుందేలు చేసేసి ఇంటిటి చాకరీ మొత్తం తన మీద మోపావన్నమాట అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంట్రా నీ ఉద్దేశం, తను రోజు చేసే పనులేవు కదా, నేనేమన్నా కొత్త పనులు అప్పజెప్పానా, కానీ ఈరోజు బారుడు పొద్దయ్యేదాకా నిద్రపోతూనే ఉంది, తనని లెగ్గొట్టాను అంతే కదా అని అంటూ ఉంటే నా భార్యని చిన్న చూపు చూడడం, నీ ఇద్దరు కోడలు కోటీశ్వర్లు ఇంటి నుంచి వచ్చారని వాళ్ళని గొప్పగా చూడడం నీకు అలవాటైపోయింది. నీకు బంధాలు బంధుత్వాల కన్నా డబ్బే ముఖ్యమని తెలిసిపోయింది అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే, రే ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఇంకోసారి మాట్లాడావంటే బాగోదు చెప్తున్నా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు అయితే బయటికి వెళ్తాడు. బాలు బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజేష్ని కలవాలనుకుంటాడు. రాజేష్ని అడుగుతూ ఉంటాడు, మీనా పూల కొట్టుకి అనుమతి లేదని మీనా కొట్టే పూల కొట్టుని తీసేశారా. మీనా పాపం రాత్రి నుంచి ఎంతో బాధపడుతుంది. మరొక పక్క మా అమ్మ తన మాటలతో మీనాని టార్చర్ పెడుతుంది. ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అలా అన్న తర్వాత అక్కడికి బాలు పాత స్నేహితుడైతే వస్తాడు. వచ్చాక రాజేష్ అయితే, రే ఎలా ఉన్నావురా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నానురా అని అంటూ ఉంటాడు. మీ బిజినెస్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు రాజేష్ అయితే. ఏం బిజినెస్ రా, నా బట్టల వ్యాపారం పూర్తిగా కూడా పడిపోయింది. ఎందుకంటే కర్చీఫ్ కావాలన్నా టవల్ కావాలన్నా సరే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇంటి దగ్గరే వచ్చేస్తున్నాయి. వాళ్ళకి ఎన్నో ఆప్షన్స్ కూడా ఇస్తున్నారు. మా దగ్గర బట్టలు ఎవరు కొంటారా, అంతా ఆన్లైన్ అయిపోయింది కదా అని అంటూ అతనైతే చెప్పడంతో అప్పుడే బాలుకైతే ఒక ఐడియా వస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే వెంటనే, రే మీనాకి నేను స్కూటీ కొనాలనుకుంటున్నాను రా అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అలా అన్న తర్వాత అప్పుడే ఇక అది విని ఒక్కసారి రాజేష్ అయితే, మీనాకి స్కూటీ కొనడం ఏంట్రా అని అనగానే, అవును మీనాకి స్కూటీ కొంటున్నాను, ఎందుకంటే అందరూ కూడా ఇప్పుడు ఆన్లైన్లోనే కదా బట్టలు ఏ కొనుక్కోవాలనుకున్నా, అలాగే మీనాకి డైలీ కస్టమర్లు కూడా తెలుసు. ఇక మీనా అయితే వాళ్ళందరికీ ఫోన్ చేసి ఆర్డర్ ప్రకారం ఇలా ఆన్లైన్లో ఎలాగైతే బట్టలు వస్తువులు అమ్ముతున్నారో తను కూడా పూలు అమ్ముతుంది. ఇక ఇంటింటికి వెళ్తే కస్టమర్లు కూడా పెరుగుతారు అని అంటూ ఉంటాడు బాలు. రే నిజంగా నీ ఐడియా చాలా బాగుందిరా, ఇప్పుడే వెళ్ళి స్కూటీ కొందాము అని ఇద్దరు కూడా స్కూటీ కొంటారు. స్కూటీ కొని వచ్చిన తర్వాత అప్పుడే బాలు అయితే విజిల్ వేసి అందరినీ బయటికి రమ్మని చెప్తాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ, ఏంట్రా ఏంటి బయటికి ఎందుకు ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. రామ్మ రావాల్సింది ముందు నువ్వే అని అనుకుంటూ బయటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత స్కూటీని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. స్కూటీ ఎవరిది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎవరిది అయితే మన ఇంటి ముందు ఎందుకుంటుంది, మనదే అని అంటూ ఉంటాడు బాలు అయితే. దాని మీద ఎమ్మని పేరు రాసిందేంటి అని శృతి అడుగుతూ ఉంటే, ఎమ్మని పేరు మీనాది, అందుకనే ఈ స్కూటీ కూడా మీనాదే.
ఒక రకంగా మీనా నీకంతా కూడా మంచే జరిగింది. వాళ్ళు నీ బండిని తీసుకువెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు నీ వ్యాపారం బాగా పెరుగుతుంది అని అంటూ ఉంటాడు బాలు. అది విని ప్రభావతి, రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సత్యం, మీనాకి స్కూటీ కొనించినందుకు నాకు చాలా ఆనందంగానే ఉంది. ఈ స్కూటీతో తన వ్యాపారం ఏం పెరుగుతుందిరా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలా అడిగిన తర్వాత అంటూ ఉంటాడు బాలు అయితే, ఇప్పుడు అందరూ కూడా ఆన్లైన్లోనే కదా నాన్న పర్చేస్ చేస్తుంది. కాబట్టి మీనాకి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల ఎవరున్నా సరే పూలు ఆర్డర్ కావాలంటే వెంటనే ఇంటికి వెళ్ళి ఇస్తుంది. అందుకని నేను తనకి స్కూటీ కొన్నాను అని అంటూ బాలు అయితే చెప్తాడు. అప్పుడే పక్కనే ఉన్న శృతి అయితే, నువ్వు స్కూటీ కొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొక విషయంలో కూడా నేను ఆనందపడాలి. అదేమిటంటే నువ్వు అత్తయ్య పేరు వేయించుకున్న మంచి పని చేసావు బాలు. ఎందుకంటే అత్తయ్య పేరు అచ్చుబాటు రాదు. అటు బ్యూటీ పార్లర్ అత్తయ్య పేరు మీద ఉంటే రోహిణి అమ్మేసుకుంది. అత్తయ్య పేరు మీద ఉన్న ఈ పూల కొట్టేమో ఆఫీసర్లు తీసుకువెళ్ళిపోయారు. అందుకని నువ్వు చాలా మంచి పని చేశావు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే మీనా అలాగే బాలు ఇద్దరూ కూడా ముహూర్తానికి బైక్ ఎక్కి స్కూటీ మీద అలా సరదాగా వెళ్ళొస్తామని చెప్పి బయలుదేరుతారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.